సోషల్ మీడియాలో మీకంటే ఎవరు జెన్యూన్‌గా అనిపించలేదన్నా, మీరు ట్రస్టెడ్ అనిపించారు. మీ దగ్గరే పిల్లలు తీసుకుంటామన్నా, మాకిప్పుడు మీ హెల్ప్ కావాలని చాలా మంది అయితే మెసేజ్ చేస్తారు అండ్ కాల్ చేస్తారు. నా నెంబర్ కూడా అడుగుతారు. కానీ నా దగ్గర అయితే పిల్లలు తీసుకోరు. సో, నా దగ్గర ఎందుకు పిల్లలు తీసుకోరు ఏంటనేది ఫుల్ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. సోనాలి అనేది బిగ్గెస్ట్ స్కామ్. ప్రెజెంట్ ఉన్న మార్కెట్‌లో, బిజినెస్ ఫీల్డ్‌లో సోనాలి అనేది చాలా అంటే చాలా పెద్ద స్కాము. సో, అది ఎందుకు స్కామో కూడా నేను చెప్తాను. సో, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మీకు చాలా అంటే చాలా అర్థమవుతది. అంటే మరీ ఇంత ఉందని మీకైతే అర్థమవుతది. సో, తెలుసుకోండి సోనాలి గురించి అసలు అది కరెక్టా కాదనేది. సో, నేను చూసింది నాకు అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెటింగ్ గురించి ఆలోచిద్దాం. అంటే నా దగ్గర ప్రెజెంట్ పిల్లలు ఎందుకు తీసుకోవట్లేదు? అది మన మిస్టేకా? ఫార్మర్ మిస్టేకా అనేది ఆలోచిస్తే, సో, బిజినెస్ పరంగా చూసుకుంటే నా మిస్టేక్. ఓకేనా? బిజినెస్ పరంగా చూసుకుంటే నా మిస్టేక్. అంటే నా దగ్గర బిజినెస్ స్కిల్స్ లేవని. సో, ఫార్మర్ పరంగా చూసుకుంటే అంటే కరెక్ట్ వేలో ఆలోచిస్తే అంటే అది మనం చెప్పింది కరెక్ట్ అనిపిస్తే మాత్రం 100% ఫార్మర్ మిస్టేకే. 100% ఫార్మర్ మిస్టేకే. సో, అసలు నా దగ్గర పిల్లలు ఎందుకు తీసుకోవట్లేదంటే, ఎవరైనా పర్సన్ మనకు కాల్ చేస్తే, అంటే ఇట్లా పిల్లలు కావాలని మెసేజ్ చేసినా, కాల్ చేసినా, మెసేజ్ చేస్తే నేను నా నంబర్ ఇస్తాను. సో, కాల్ చేయండి బ్రదర్ అంటారు. వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేయగానే ఒక 2 మినిట్స్ నా గురించి ఏదో గొప్పలు చెప్తారు. అంటే అన్న మీలాగా జెన్యూన్‌గా ఎవరు చెప్పట్లేదన్న, మీలాగా కరెక్ట్ లేరన్న అది ఇది అంటారు. సో, నేను అంత లైటు. ఎందుకంటే నా క్యారెక్టర్ ఎట్లుంటదంటే పొగిడే వాళ్ళని నేను అసలు నమ్మను. ప్లస్ అంత లైక్ కూడా చేయను. సో, అది సపోర్ట్ కూడా చేయను. సో, అంతా పక్కన పెడితే, సో, ఇట్లా పిల్లలు కావాలని అడుగుతారు. సో, పిల్లలు కావాలని అడిగినప్పుడు ఏ ప్రైస్ ఎంత, అదెంత, ఇదెంత అని అడుగుతారు. సో, నేను ప్రైజెస్ అన్ని చెప్పే ముందు వాళ్ళని అడిగే క్వెషన్ ఏందంటే, మీది ఓన్ ల్యాండా కాదా? ఓన్ షెడ్డా కాదా? లేకపోతే లీజుకి తీసుకున్నారా? లేదా మీ ఇన్వెస్ట్‌మెంట్ ఎంత? అంటే ఎంతతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు? అసలు మీ మైండ్‌లో ఎన్ని పిల్లలనుంది? సో, వాళ్ళేమంటారంటే ఒక 50,000 వాళ్ళ దగ్గర ఉంటే రూ. 1,00,000కి ఎస్టిమేషన్ చెప్తారు నాకు. ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం అన్నా, ఇది ఇది అన్నా అని చెప్తారు. సో, నేను వాళ్ళకి క్లియర్‌గా పిల్లలకి ఇంతుంటది. సో, ఒక పిల్ల తీసుకుంటే మార్కెట్‌లో ఈ రేట్ ఉంది. 120 నుంచి 130 దాకా ఉంది. మన దగ్గర అయితే ఈ రేట్ వస్తది. అంటే ఒక పిల్ల మీద 30 రూపీస్ నుంచి 40 రూపీస్ మన దగ్గర తక్కువ ఉంటది. ప్లస్ ఫీడ్‌కొచ్చేసి మీకు ఈ ఫీడ్ అయితే ఇలా ఉంటది. తర్వాత నెక్స్ట్ ఇంకో ఫీడ్ అయితే అలా ఉంటది. సో, ఇది చూసుకోండి. అంటే ఫీడ్‌లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. అండ్ ఫీడ్‌లో కూడా ఏంటంటే క్వాలిటీ ప్లస్ కాస్ట్స్ కూడా డిఫరెన్స్ ఉంటాయి. సో, మీరు వాడే లేయర్ ఫీడ్‌కి మనం ఇచ్చే లేయర్ ఫీడ్‌కి కూడా చాలా డిఫరెన్స్ ఉంటది. క్వాలిటీ ఉంటది. ప్లస్ ఏదైతే ఫీడ్ మీద బ్యాగ్ మీద ఒక 200 రూపీస్ వరకు తక్కువ ఉంటది. 200-250 వరకు కూడా తక్కువ ఉంటది. మీరు బల్క్‌లో వేసుకుంటే మేము ఆ ఫీడ్ కూడా తక్కువగా పంపిస్తాం. సో, మెడిసిన్ ఇది పడుతది. సో, ఫస్ట్ అప్పుడు మెడిసిన్ ఇది వేసుకోవాలి. తర్వాత మెడిసిన్ ఇది వేసుకోవాలి. అండ్ వెదర్ చేంజెస్ ఉంటాయి. సో, మీ వెదర్‌లో ఇంతకుముందు ఎవరైనా వేసారా లేదా అని చెప్పేసి నేను టోటల్‌గా క్లియర్‌గా ఏంటంటే ఒక అరటి పండుని పొట్టు తీసి వదిలి సారీ ఒలిచి తినిపించినట్టు మాట్లాడతా. సో, వాళ్ళకంత క్లారిటీగా నా పర్సనల్ అనుభవాలు, వాళ్ళ పర్సనల్ అనుభవాలు తెలుసుకొని ఒక పర్సన్ తోటి మీరు ఎవరన్నా మాట్లాడిన వాళ్ళు ఉంటే డేర్‌గా నాకు కామెంట్ చేయండి. 40 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు మాట్లాడతా.
క్లియర్‌గా అంటే మీ పరిస్థితి ఏంటి? అసలు ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? అసలు ఏంటి? టోటల్ ఓవరాల్‌గా తెలుసుకున్న తర్వాతకి బ్రదర్ ఈ ప్రైస్ పిల్లకి ఇంతొస్తది. సో, మీరు ఇన్ని పిల్లలు అనుకున్నారు కదా! అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అండ్ మీరు ఫీడ్ విషయంలో తర్వాత ఇబ్బంది పడతారు. సో, ఇన్ని డబ్బులతోటి మనం ఇన్ని పిల్లలు తీసుకోవచ్చు ఫస్టు. తర్వాత ఈ పిల్లలకి ఇంత మెడిసిన్‌కి ఇంత అమౌంట్ ఖర్చవుద్ది. తర్వాత ఫీడ్‌కి ఇంత అమౌంట్ ఖర్చవుద్ది. టోటల్ ఓవరాల్‌గా వచ్చేసి ఇంత అమౌంట్ అవుద్దని వాళ్ళకి బడ్జెట్ చెప్పడం జరుగుద్ది. సో, చెప్పిన తర్వాత వాళ్ళు ఇంకా "ఆ! ఓకే అన్న, చాలా క్లియర్‌గా చెప్పారు. బావుందని అనిపించిందన్న మాకు కూడా" అని చెప్పేసి కాల్ కట్ చేస్తారు. నెక్స్ట్ చూసుకుంటే నా కాల్ కట్ అయ్యాక ఎవరో ట్రేడర్‌కో లేకపోతే ఎవరికో ఫోను చేస్తారు. ఫోను చేయగానే వాడేం చెప్తాడంటే, ఒరిజినల్ పిల్లలు, ఒరిజినల్ గ్రేడెడ్ A1 graded sonali పిల్లలు మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 100 నుంచి 120 రూపీస్ ఉంటది. ఫ్రీ ట్రాన్స్‌పోర్ట్ ఉంటది. నేనేమంటా అంటే 80 నుంచి 90 రూపీస్‌లో మనం పంపియగలుగుతాం బ్రదర్. 85, 90 వరకు మనం పంపిస్తాం మంచి పిల్లలని చెప్తాను. ట్రాన్స్‌పోర్ట్ ఏదైనా ఉంటే మీరు చూసుకోవాలని చెప్తాను. సో, వీడేం చేస్తాడంటే 120 రూపీస్ అంటాడు. ట్రాన్స్‌పోర్ట్ ఫ్రీ అంటారు. తిప్పి కొడితే ట్రాన్స్‌పోర్ట్ 500 నుంచి 1000 రూపాయలు కాదు. అట్లాంటిది నువ్వు ఒక్క పిల్ల మీద నీకు 20 రూపాయలు సారీ 90 ఏసుకున్నా సరే 30 రూపీస్ ఎక్స్‌ట్రా పడుతుందంటే నీకెంత అక్కడ ఇదైనట్టు? పోనీ 30 రూపీస్ తీసుకున్నాడు. వాడు తర్వాత నీ కాల్ లిఫ్ట్ చేస్తాడా? లేదు. కాల్ లిఫ్ట్ చేయడు. మాట్లాడరు వాళ్ళు. సో, రెస్పాన్స్ ఇవ్వరు. ఏదన్నా జబ్బొచ్చిందంటే పట్టించుకోరు. ఏం మెడిసిన్ వాడాలో చెప్పరు. సో, ఇవన్నీ కూడా ఉంటా ఉంటాయి. అయినా సరే వాళ్ళు చెప్పే అప్పుడు ఆ 2 నిమిషాల మాటలేందంటే మనిషిలో ఉన్న వేరే దాన్ని తీసేస్తాయి. అంటే పాజిటివ్ ఎనర్జీని తీసేసి నెగెటివ్ అంతా ఎక్కించుకుంటారు. ఏందంటే, ఇట్లా బ్రదర్ ఒక 50,000 పెట్టేసి నువ్వు పిల్లలు తీసుకో. తర్వాత ఫీడ్ గురించి చెప్పడు వాడు. మెడిసిన్ ఎంత అయిద్దని చెప్పడు. ఫీడ్ ఎంత అయిద్దని చెప్పడు. తర్వాతకి ఒక బర్డ్ ఎంత తీసుకుంటారని చెప్పడు. మార్కెట్‌లో ఎంత ప్రైస్ ఉందని చెప్పడు. వాడు ఏది చెప్పడు. ఎంత మోర్టాలిటీ అని కూడా చెప్పడు. వాడి ఈ గోల్ ఏంటంటే మార్కెటింగ్ చేసుకోవడం. పిల్లల్ని అమ్మేయడం. వాడి దగ్గరున్న పిల్లల్ని వాడు ఎక్కడైతే వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకుంటాడో సో, ఆ పిల్లల్ని అమ్మేయడం. వాడి టార్గెట్ అది. సో, వీళ్ళకది తెలీదు కదా! వీళ్ళకది తెలియక ఇంకా వాడి మైకంలోకెళ్ళిపోతారు. అంటే 50,000 పెడితే 1,00,000 రూపాయలు ప్రాఫిట్ వస్తది. ఏమో వంశీ గాడు ఏంది ఇట్లా చెప్పిండు? వాడు 50,000 పెడితే 10,000 వత్తదన్నాడు. ఈడైతే 50,000 వస్తాయని అంటే 50కి 50 వస్తాయి. అంటే ఈ వంశీ అనే పర్సన్ వెళ్ళిపోతారు ఇంక వాళ్ళ మైండ్ నుంచి. ఆహా! ఓకే. మనోడు చెప్పిందే రాంగ్. వీడు చెప్పిందే రైట్. అంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అనంగానే ఇంకా తక్కువ చెప్పినోడు కరెక్ట్. అంటే నిజంగా చెప్పినోడు కరెక్ట్ చెప్పినోడు రాంగు. ఏదైతే <coughs> పైసలు ఎక్కువ వస్తాయి అంటాడో సో వాడైతే ఇది కరెక్ట్. సో నాకు కొంచెం హెల్త్ బాలేదు కానీ ఈ వీడియో చేయాలనుకున్నా చాలా మంది ఇట్లా మోసపోతున్నారని చెప్పేసి చేద్దామని ఫిక్స్ అయ్యా. సో అది కరెక్ట్ అనిపిస్తది. సో ఏది చెప్పడు వాడు. ఓన్లీ పిల్లలు అమ్ముకున్నామా లేదా? పిల్లలు అమ్ముకునేటప్పుడు అడ్వాన్స్ కొట్టించుకున్నాడు. అదే రోజు మళ్ళీ ఏం చేస్తాడంటే ఈ రోజు వరకైతే ఫ్రెష్ పిల్లలు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ వేరే వాళ్ళకి ఆర్డర్ వెళ్ళిపోతే మీరు చేయండి అంటే వీడికి ఆగదు, ఉబ్బు ఆగదు. ఫస్ట్ వీడి దగ్గర కనీసం డ్రింకర్లు ఉన్నాయా, ఫీడర్లు ఉన్నాయా అని కూడా చూడడు. వాడికి అడ్వాన్స్ కొట్టేస్తాడు. అయిపోద్ది. పిల్లలు పంపిస్తాడు. పిల్లలు పంపిస్తాడు. ఫీడ్ గురించి చెప్పడు. వీడి దగ్గర ఒక 50,000 ఉన్నాయి. 20,000 పిల్లలకి అయిపోయాయి అనుకున్నాం. 30,000 పెట్టి ఫీడ్ తెచ్చుకున్నాడు.
ఇంకా 50,000 ఫీడ్ కావాలి. అప్పుడు ఏమైద్ది, ఒక 1 మంత్ మెయింటైన్ చేసిన తర్వాత ఫీడ్ కోసం డబ్బులు ఉండవు వీడి దగ్గర. ఎవరైతే పర్సన్ ఉంటాడో, సో వీడియో అంటున్నా వేరే విధంగా తీసుకోకండి. సో నేను నార్మల్గా మాట్లాడుతున్నాను. సో ఏదైతే పర్సన్ ఉన్నాడో పర్సన్ దగ్గర మిగతా డబ్బులు ఉండవు. అప్పుడు ఏమైద్ది, ఫీడ్ పెట్టలేక ఆ కంట్రోల్ బియ్యం లేకపోతే అయ్యో ఇయ్యో ఆర్గానిక్ గడ్డో అది ఇదో పెడతా ఉంటారు. దానివల్ల ఏమైద్ది, బాడీ వెయిట్ లాస్ అయింది. వెయిట్ లాస్ అయ్యి ప్లస్ మెడిసిన్ ఇవ్వలేరు, వ్యాక్సినేషన్ డబుల్ వ్యాక్సినేషన్ ఇవ్వలేరు. సో దానివల్ల పిల్లలు చనిపోతాయి, లాస్ అనేది వస్తుంది. సో మనం క్లారిటీగా చెప్పింది వినకోకుండా, అంటే నా దగ్గర ఇప్పటికీ నేను చెప్తున్నా, నా దగ్గరే పిల్లలు తీసుకోండి అని నేను చెప్పట్లేదు. నేను చెప్పేది ఏంటంటే, మీకు ఒక పర్సన్కి మీరు ఫోన్ చేసి పిల్లల్ని అడిగే ముందు ఒక బర్డ్ ఎన్ని రోజులకి క్రాప్ వస్తుంది, ఎన్ని రోజులు కటింగ్ వస్తుంది, ఆ ఎన్ని డేస్లో ఎంత ఫీడ్ తీసుకుంటది, కనీసం ఇప్పుడు పిల్లలు అమ్మేటోడికి ఒక్కడికి కూడా ఎంత ఫీడ్ తీసుకున్న అవగాహన కూడా లేదు. ఎంత ఫీడ్ తీసుకుంటది, ఎంత ఖర్చు అవుద్ది, ఒక ఫీడ్ కేజీ ఎంత పడుతుంది, సో దాని తర్వాతకి ఒక పిల్ల పెరిగేది వరకు దానికి టోటల్ ఖర్చు ఎంత వస్తుంది, మనకు ప్రాఫిట్ ఎంత వస్తుంది అన్న అవగాహన కూడా లేదు. అండ్ ఇంకోటి, ఈ మధ్య మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, ఎవరైతే కొత్తగా ఫామ్ స్టార్ట్ చేస్తారో, స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ప్రతి పర్సన్ నేను ఫీడ్ డీలర్ అంటాడు, ప్రతి పర్సన్ నేను నాకు హ్యాచరీ ఉంది అంటాడు. పోనీ మా అన్నయ్య వాళ్ళకి హ్యాచరీ ఉంది, మా వాళ్ళకి ఒక 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, నేను వాళ్ళ దగ్గర నుంచి పిల్లలు పంపిస్తా అంటాడు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, అర్థం చేసుకునే విషయం ఏంటంటే, వాళ్ళకే హ్యాచరీ ఉండి వాళ్ళే కంపెనీ డీలర్స్ అయితే మీతో ఎంత సోదంత ఎందుకు పెట్టుకుంటారు వాళ్ళు? <clears throat> పిల్లలు అమ్ముతాం అని చెప్పేసో లేకపోతే ఇదంతా ఎందుకు పెట్టుకుంటారు? సోనాలి అనేది నేను బహిరంగంగానే చెప్తున్నా, మార్కెట్లో మరీ పెద్ద స్కామ్ అది. స్కామ్ అంటే నెంబర్ 1 స్కామ్. ఎందుకంటే అందులో సెటిల్ అవ్వాలన్నా లేకపోతే అందులో సక్సెస్ అవ్వాలన్నా, ఒక 4 రూపాయలు సంపాదించుకోవాలన్నా పిల్లలు ఎవడైతే పెడదరో వాడు పక్కా నేను ఫీడ్ అమ్ముతా అనాలా, నేను పిల్లలు అమ్ముతా అనాలా. ఎందుకంటే బయట 80 రూపాయలకు 90 రూపాయలకు పిల్లలు తెచ్చుకోవాలి, 120 రూపాయలకి అమ్మాలి. ఒక పిల్ల మీద 30 రూపాయలు కమిషన్ తీసుకోవాలి. అంటే వాడి వీడియోలు ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి అంటే బిజినెస్ చేసుకుంటూనే అనదర్గా అది చేసుకోవాలి. అట్లయితేనే సక్సెస్ అవుతాడు తప్ప ఓన్లీ నేను సోనాలి ఏ మెయింటైన్ చేస్తాను, నేను ఇదే మెయింటైన్ చేస్తాను అంటే కలవదు. ఇంకోటి ఏంటంటే సోనాలి ప్రాఫిట్ లేవని నేను చెప్పను, సోనాలి వేస్ట్ బిజినెస్ అని కూడా నేను అన్ను. కానీ తెలుసుకొని ఎక్స్పీరియన్స్ తోటి ఒక మంచి పర్సన్ దగ్గర, అంటే పిల్లలు ఇవ్వడం ఒకటే గొప్ప కాదు. నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే దాన్ని చూసుకోవాలి. అంటే మనకి గైడ్ చేస్తారా లేదా, మనకి చెప్తారా లేదా. కొంతమంది కనీసం రెస్పాన్స్ అంటే రెస్పాన్స్ కూడా ఇవ్వరు. నేను చూసి అలా. ఎందుకంటే నా దగ్గర ఇప్పటికీ చాలా కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి. నేను ప్రీవియస్గా కొన్ని పెట్టాను, తర్వాత నేను డిలీట్ చేశాను. బట్ నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. అంటే నన్ను ఇట్లా మోసం చేశారంటే వాళ్ళ తప్పు కాదు, అది మీ తప్పు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే ఆ వీడియో చూడరు ఎవడు. ఇప్పుడు ఈ వీడియో ఉంది, ఎండ్ వరకు కూడా చూడలేవారు, అంత ఉండదు, షుగర్ పేషెంట్స్ కదా. సో మిడిల్లోనే స్కిప్ చేసేస్తారు, అయిపోయింది ఇంకా, ఆహా ఓకే ఈడేదో సోది చెప్తాను అనుకుంటారు. కానీ వాడు లక్షలు వస్తాయన్న బిజినెస్ చేసేవాడి మాటలు ఎట్లుంటాయి అంటే ఇంకా అది ఎండ్ వరకు చూస్తారు. ఇంకా మైండ్లో అదే పేపర్ మీద గీతలు వేసుకుంటా ఇన్ని లక్షలు పెడితే ఇంత వస్తాయి, ఊహల్లో బతికేస్తా ఉంటారు. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఊహించినంత అయితే బిజినెస్ లేదు. బిజినెస్ ఉంది. బట్ అన్ని ప్రాఫిట్స్ రావు. ఒకేసారి లక్షల్లో ప్రాఫిట్స్ రావు. 100కి 200% ప్రాఫిట్స్ రావు. ఫస్ట్లో అయితే ఫస్ట్ 1 are 2 batches అయితే కొంచెం ఇబ్బందే ఉంటది. తర్వాత నుంచి మనం దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎంత ఫీడ్ వేసుకోవాలి కంటిన్యూగా. సోనాలికి ఫీడ్ వేయకపోయినా ఇబ్బంది, ఫీడ్ వేసినా ఇబ్బంది. ఫీడ్ వేయకపోతే ఏంటంటే వెయిట్ లాస్ అవుతాయి, ఫీడ్ వేయకపోతే ఏంటంటే వెయిట్ లాస్ అవుతాయి. ఫీడ్ వేస్తే ఏంటంటే ఓవర్ ఫీడింగ్ తీసుకుంటే తీసుకుంటాయి, కానీ అంతే గ్రోతింగ్ ఉంటుంది. ఓకేనా? సో ఇన్ని ఉంటాయి కాబట్టి సో చూసుకొని దిగండి. <coughs> ఇందాక ఇంకోటి అన్నా కదా నేను, ఏదైతే ఇట్లా 50,000 ఉండి పెద్దగా అంటే 1,00,000 రూపాయల వరకు తీసుకుంటా అని చెప్పేసి నాకు తెలిసిన బ్రదర్ స్టోరీ ఒక స్టోరీ చెప్తాను మీకు. సో నాకు తెలిసిన బ్రదరు ఇట్లా నేను ఫామ్ విజిట్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాతకి మా బ్రదర్ ఉన్నాడన్న, ఆయన దగ్గర పిల్లలు తీసుకుంటాను అని చెప్పేసి అన్నాడు. సరే మంచిదే కదా, నేను ఎవరిని నా దగ్గర తీసుకోని కాల్ రిపీటెడ్ కాల్ కూడా చేయను. నా దగ్గర ఇంతమంది కస్టమర్స్ వస్తారు, నన్ను అడుగుతారు కదా, సో రిపీట్ కాల్ కూడా చేయను నేను. అంటే పిల్లలు తీసుకున్నారా లేకపోతే నా దగ్గర తీసుకుంటారని చేయను నేను. ఒకవేళ వాళ్ళు తీసుకున్నా సరే మళ్ళీ నేను మాట్లాడతాను, వాళ్ళకి ఏదైనా కావాలన్నా సరే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ బ్రదర్ విషయానికి వచ్చేసరికి అయితే మనోడు బడ్జెట్ 3 lakhs. మనోడు బడ్జెట్ 3 lakhs. So business చేయాలని డ్రీమ్ ఉంది. సో వాడిని తప్పనట్లేదు నేను, పాపం చిన్న ఏజే కష్టపడదామని ఫిక్స్ అయ్యిండు. సో 3 లక్షలు మనోడిది టార్గెట్ పెట్టగలడు ఇన్వెస్ట్మెంట్. వాళ్ళ బ్రదర్ అయితే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ బ్రదర్ ఏంటంటే ఏమి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. వాళ్ళ బ్రదర్ సక్సెస్ఫుల్ బిజినెస్ లో, వీనికి ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. వీడు దిగిన ఉద్దేశం ఏంటంటే మా అన్నయ్య ఉన్నాడు నాకు సపోర్ట్, ఏదైనా ఉన్నా మా అన్నయ్య చూసుకుంటాడు అనే సపోర్ట్ తోటి దిగాడు. సో దిగిన తర్వాతకి <clears throat> పిల్లలు మాక్సిమం 3 లక్షలు అంటే 1500 పిల్లలు వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, 500 పిల్లలకి 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. 500 పిల్లలు మెయింటైన్ చేయడానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. సో వీడి దగ్గర ఉన్న పిల్లలకి ఎన్ని మనీకి ఎంత పిల్లలు, 1500 పిల్లలు పెట్టుకోవాలి. మనోడు వచ్చేసి 3000 పిల్లలు పెట్టాడు స్టార్టింగ్. సో 3000 పిల్లలు పెడితే ఉన్న 3 లక్షలు పిల్లలు తెచ్చుకున్నాడు. అందులో ఫీడ్ అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఆ నెల 2 నెలల వరకు మంచిగా నడిచింది, ఇబ్బంది ఏం లేదు. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత కూడా ఇంకా క్రాప్కి రావట్లేదు, ఎందుకంటే సరిపోయిన ఫీడ్ ఇవ్వలేదు కదా. క్రాప్కి రావట్లేదు, ఫీడ్ అయిపోతుంది, డబ్బులు అయిపోయింది. సో ఇప్పుడు పైసలు ఎలాగోలా అరేంజ్ అవుతాయి, ఎవరో ఒకళ్ళు ఇస్తారు, అరేంజ్ అవుతాయి. అది కాదు కదా, అంటే నీ స్థాయికి మించి నువ్వు వెళ్ళినప్పుడు ఏమైందంటే <coughs> ఇప్పుడు వాటి కోసం వాడు ఎన్ని తిప్పాలంటే అన్ని తిప్పలు పడుతున్నాడు. ఇంకా 3 లక్షల కోసం అంటే ఉన్న 3 ఇంకొక 3 కావాలి. సో దానికోసం ఎన్ని ఇబ్బందులు అంటే అన్ని ఇబ్బందులు పడుతున్నాడు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు బయట అప్పు తేలేక, అప్పు ఇవ్వడానికి ఏమంటారు ఆ సోర్సు ఇచ్చినా సరే దానికి ఇంట్రెస్ట్లు, మన దరిద్రం వాళ్ళకి ఏదన్నా జరిగితే, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఏదైనా జరిగితే ఫ్యామిలీ ఫ్యామిలీ అల్లకల్లం అయింది. అది వాళ్ళ ఫ్యామిలీ అయినా మా ఫ్యామిలీ అయినా బయట ఫ్యామిలీ అయినా ఎవరిదైనా సరే. ఎందుకంటే వన్స్ ఒకసారి 6 లక్షలు పోగొట్టుకుంటే అది ఎర్న్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు. నాకు తెలిసిన బ్రదర్ కూడా ఇక్కడ ఏపీలో అనుకుంటా మేబీ. పిల్లలు తీసుకున్నాడు, 1000 పిల్లలు, ఫీడ్ బ్యాగ్స్ తీసుకున్నాడు. ఫీడ్ బ్యాగ్స్ కూడా మన దగ్గర తీసుకున్నాడు. సో వెదర్ చేంజ్ వల్ల ఆ బ్రదర్ ఫామ్లో ఈ పక్కన బ్రదర్ ఫామ్లో ఒక 8,000 9,000 పిల్లలు మొత్తం ఒకసారి 2 డేస్లో చనిపోయాయి. 1000 పిల్లలు కూడా 2 డేస్లో చనిపోయాయి. 2.5 లక్షలు లాస్ వచ్చింది. అంటే వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ లేకపోయినా సరే మనోడు ఫోర్స్ తోటి నేను జాబ్ చేసుకుంటాను, నేను ఒక బిజినెస్ చేయాలనే ఉద్దేశంతో దిగాడు ఫీల్డ్లోకి. ఓకే, బాగానే ఉంది. బట్ వెంటనే ఆ డిసీజ్ రావడం వల్ల బ్రదర్కి తెలియదు, చెప్పే వాళ్ళు లేరు. అప్పుడప్పుడు కాల్ చేస్తుంటే నేను చెప్పినా, బ్రదర్ మీరు నాకు కాల్ చేస్తుంటే కంటిన్యూ ఇబ్బంది ఏం లేదు చెప్పినా, కానీ మనం చెప్పే లోపే అవి స్మాష్ అయిపోయాయి. 2.5 లక్షలు లాస్ వచ్చింది. మహా అంటే తిప్పి కొడితే 2 నెలలు పట్టలేదు 2.5 లక్షలు పోగొట్టుకోవడానికి. అంటే ఎన్ని రోజులు కష్టపడితే ఆ పైసలు వస్తాయి? సో పిల్లలు ఇచ్చే వాళ్ళకి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, తెలియని వాళ్ళు ఉంటారు అండ్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, అప్పు చేసి బిజినెస్ పెడదాం అనుకునే వాళ్ళు ఉంటారు. సో ఇన్ని కేటగిరీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి దయచేసి పిల్లలు ఇచ్చే ముందు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ దగ్గర అసలు పైసలు ఎన్ని ఉన్నాయి, సో వాళ్ళ పైసలు తగ్గట్టు మనం ఎన్ని పిల్లలు ఇవ్వాలి, సో వాళ్ళ పైసల <clears throat> తగ్గట్టు మనం ఎన్ని పిల్లలు ఇవ్వాలి ఏంటనేది చూసుకొని పిల్లలు ఇవ్వండి. అండ్ ఏదైతే మీరు మార్జిన్లు పెట్టుకున్నారో అవి చూసి ఇవ్వండి. కొంచెం 120లు 130లు అంటే వాళ్ళకి అర్థం అవుతలేదు. మీరేదో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి తీసుకున్నారు కానీ వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. సో ఒకళ్ళ ఏడుపు మనకు తగిలితే అది మనకు మంచిది కాదు. సో మన ఫ్యామిలీకి కూడా మంచిది కాదు ఒకళ్ళని ఏడిపించుకుంటూ మనం పైసలు తీసుకోవడం. సో అది దృష్టిలో పెట్టుకొని పిల్లలు ఇచ్చే వాళ్ళైనా తీసుకునే వాళ్ళైనా ఆలోచించి చేయండి. Thank you guys, thank you so much. Video information కనిపిస్తే please do subscribe my channel and please follow my page. Thank you all.